నవరాత్రుల్లో ఆరవ రోజు కాత్యాయని దేవి అవతార కథ విన్నవారికి ఎలాంటి కష్టాలైనా, భయాలైనా, అనుమానాలైనా తొలగిపోతాయి. అశుభాలు తొలగిపోయి శుభాలు చేకూరుతాయి. పూర్వం కథ అనే పేరు గల ఒక మహామహర్షి జీవించేవాడు. ఆయన కుమారుడే కాత్య మహర్షి. అతనే విశ్వప్రసిద్ధుడైన కాత్యాయన మహర్షి. ఈ కాత్యాయన మహర్షి భగవతీదేవిని అంటే పరాంబాదేవిని అత్యంత భక్తితో ఉపాసిస్తూ అనేక సంవత్సరాలు కఠిన తపస్సు చేశాడు. అతని కోరిక భగవతీదేవి తన ఇంట పుత్రికగా జన్మించాలని. అతని తపస్సు చూసి భగవతీమాత ఆయన ప్రార్థనను అంగీకరించింది. ఆ కాలంలో భూలోకం మహిషాసురుని రాక్షసుని అకృత్యాలతో అల్లకల్లోలం అవుతోంది. మహిషాసురుని వధించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తమ తేజస్సుల అంశాలతో ఒక దివ్యదేవిని సృష్టించారు. మొదట ఈ దేవిని కాత్యాయన మహర్షి పూజించాడు. అందువల్ల ఆమెకు కాత్యాయని అని పేరు వచ్చింది. కాత్యాయని దేవి కాత్యాయన మహర్షి ఇంట పుత్రికగా అవతరించిందని మరొక కథ కూడా ఉంది. ఆశ్వీయుజ శుక్లపక్ష సప్తమి, అష్టమి, నవమి తిథులలో ఆమె కాత్యాయన మహర్షి పూజలను స్వీకరించి విజయదశమి నాడు మహిషాసురుని వధించింది. కాత్యాయని సాక్షాత్తు గాయత్రీదేవి అవతారమని కూడా చెప్తారు. కాత్యాయని ఉపాసన వల్ల భక్తుల కష్టాలు, భయాలు, అనుమానాలు తొలగిపోతాయి. వేద విద్యను కూడా అందిస్తారు. కాత్యాయని దేవి అమోఘ ఫలాలను ఇచ్చే ఆరాధ్య దేవత. భాగవతం ప్రకారము గోకుల గోపికలు కృష్ణుణ్ణి తమ పతిగా పొందటానికి యమునా తీరంలో కాత్యాయని దేవిని పూజించారని చెప్తోంది. ఆమె గోకులానికి అధిష్టాత దేవతగా వెలిసింది. ఈమె స్వరూపం చాలా దివ్యంగా, భవ్యంగా ఉంటుంది. బంగారు వర్ణంతో మెరిసిపోతూ నాలుగు భుజాలతో కుడి చేతుల్లో ఒక దాంట్లో అభయముద్రను, మరొక దాంట్లో వరదముద్రను కలిగి ఉంటుంది. ఎడమ చేతుల్లో ఒక దాంట్లో ఖడ్గాన్ని, మరొక దాంట్లో పద్మాన్ని ధరించి ఉంటుంది. ఆమె సింహాన్ని వాహనంగా చేసుకుని శోభిస్తుంటుంది. కాత్యాయని దేవి ఉపాసన ద్వారా జన్మ జన్మాంతరాల పాపాలు నశిస్తాయి. ఈమె పూజ ద్వారా సకల కష్టాలు తొలగిపోతాయి, సర్వశుభాలు చేకూరుతాయి. ఆమె సాన్నిధ్యంతో భక్తులు పరమపదాన్ని పొందుతారు. అందుకే కాత్యాయని దేవి పూజను మనం నిష్టగా చేయాలి, ఆమె ఆశీస్సులు పొందాలి. కాత్యాయని దేవి ధ్యాన శ్లోకం. చంద్రహాసోజ్వలకరం శార్దూల వరవాహన కాత్యాయని శుభం దధ్యాదేవి దానవఘాతిని. ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా కాత్యాయని దేవి అనుగ్రహాన్ని పొందుతారు. అవనికి అశుభాలు తొలగిపోయి శుభాలు చేకూరుతాయి.